Feels great to be a part of this film, supporting this film, part of this film లాగా అనిపిస్తుంది నాకు కూడా. చాలా చెప్పింది సినిమా గురించి <laughs> అనుపమ చెప్పింది. And then randomly I met one of the writers and I came to know about the line also. It's very empowering, very inspiring film. And డెఫినెట్గా ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేయాలి. నాకు ఫస్ట్ అనిపించింది ఏంటంటే హిందీలో బాలీవుడ్లో చూస్తూ ఉంటాం లాపతా లేడీస్ అవన్నీ, so why can't we make films like this అనిపిస్తూ ఉంటుంది. And I think we need more female oriented films as well. Come up with new scripts, new stories to tell. And yeah, thank you. <laughs> ఈ సినిమా హీరోన్ ఓరియంటెడ్ అన్నారు, కానీ అందరూ హీరో హీరో అంటున్నారు, ప్రొడ్యూసర్ ఉన్నట్టు అన్నారు ఇక్కడ hero. <laughs> And we should really encourage producers like this because thank you, thank you, thank you, thank you, thank you. We should really encourage producers like this. ఈ సినిమా హిట్ అయ్యి మీకు చాలా డబ్బులు రావాలనుకుంటున్నాను. మీకు వచ్చే ప్రతి రూపాయికి పక్క ప్రొడ్యూసర్ ధైర్యం వస్తూ ఉంటుంది. సో తమ్ముడు తట్టుకో. <laughs> అండ్ డైరెక్టర్ ప్రవీణ్ గారు, I watch Cinema Bandi, it's a beautiful film and I'm very glad you making films like this. ఒక చిన్న డౌట్ వచ్చింది, Paradha వేసిన తర్వాత కరెక్ట్ ఎక్స్ప్రెషన్ పెట్టిందా లేదా ఎలా తెలిసింది మీకు? టేక్లు ఎలా ఓకే చేశారని చిన్న డౌట్ వచ్చింది. But then I thought about it and I was like, you need a brilliant actress to perform. ఎందుకంటే కవర్ చేసున్నా సరే ఆ భావం బయటకు తెలియాలన్నా సరే అక్కడక్కడ గ్లిమ్సెస్ కనపడతా ఉంది. అమ్మా ప్లీజ్ సైలెన్స్ కొంచెం. అక్కడక్కడ గ్లిమ్సెస్ కనపడుతున్నా, ఏ పాట కనపడితే ఆ పాట యాక్ట్ చేస్తూ ఉండాలి. So I think you casted the right girl. And Gopi Sundar గారి music, it's amazing. I always loved his melodies and మూడు బ్యూటిఫుల్ పాటలు ఇచ్చారని చెప్పింది. అండ్ యా, ఉప్మా పాప. సో అనుపమ గురించి చెప్పాలి, she's been a great friend of mine since quite some time now. రెండు సినిమాలు చేసాం ఇద్దరం. ఏ క్యారెక్టర్ ఇచ్చినా 100% పెట్టేస్తుంది. And one of the most passionate actresses I work with. మీకు చాలామంది తెలియదు, ర్యాండమ్గా అప్పుడప్పుడు 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి అలా మారుతూ ఉంటాం. ఒకసారి ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నావు అంటే మలయాళం సినిమా చేస్తున్నాను, అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాను అంది. You know, an actress going ఇక్కడ స్టార్ అయిపోయిన తర్వాత అక్కడ ఏదో సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి doing all of that, I think it's the kind of passion you have for cinema. I think hats off Upma, Anupama. Sorry, I should be calling <laughs> sorry, Anupama. And yeah, fantastic performance. నాకు సినిమా స్టోరీ కూడా తెలుసు కాబట్టి I know what people are about to witness. And Paradha వేసిన తర్వాత కూడా నీ నట విశ్వరూపం చూస్తాను అనుకుంటున్నా.
And yeah, I think we need more films like this, and I think all of you need to encourage films like this. And very glad to be a part of this, supporting you guys here. And ఇది మన ఈవెంట్ కాదు, మన ఈవెంట్ అప్పుడు మాట్లాడుకుందాం. Thank you, thank you all for your support. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాను, మిమ్మల్ని కూడా చూసి చాలా రోజులైంది. ఇక్కడ ఎక్కువ మాట్లాడకూడదు, కానీ ఒక్కటే చెప్తా, గుర్తుందిగా ఏంటి? నా లక్కు మీరే, నా కిక్కు మీరే. Thank you, thank you. Paradha's releasing on the 22nd of August. అందరూ మిస్ అవ్వకుండా చూడండి. We need more films like this. Director confidence కూడా నచ్చింది. రివ్యూస్ చూసి ఎలా అన్నారు, అంత స్కోప్ కూడా ఇవ్వకూడదు. ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళిపోవాలి తెలుగు వాళ్ళు మనం. <laughs> Thank you, thank you so much.